నమస్కారం. హైదరాబాద్లో ఉంటున్న పెద్ద మావయ్య కూతురు శిల్పను పెళ్లి చేసుకుంటావో లేక సిరిసిల్లలో ఉంటున్న చిన్న మావయ్య కూతురు మానసను పెళ్లి చేసుకుంటావో నీ ఇష్టం. వాళ్ళిద్దరిలో ఎవరిని పెళ్లి చేసుకున్నా పర్వాలేదు అంటూ కొడుకుతోంది రాజేశ్వరి చికెన్ ఫ్రై వడ్డిస్తూ. ఒరే మధు, ఇక్కడుండి నిర్ణయం తీసుకోవడం ఇబ్బంది అయితే ఓసారి అక్కడికి వెళ్ళి ఇద్దరినీ చూసి ఎవరు నచ్చితే వారిని చేసుకో అన్నాడు సురేందర్ కొడుకుతో. నువ్వు చెప్పిందే బాగుంది నాన్న, నేను వెళ్ళి చూసొచ్చాకే నా నిర్ణయం చెప్తాను అన్నాడు మధు ప్లేట్లో పెరుగు వేసుకుంటూ. కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయసాగారు. ఉద్యోగరీత్యా సురేందర్ కుటుంబం అమెరికాలోని చికాగోలో ఉంటున్నారు. రాజేశ్వరికి ఇద్దరు అన్నయ్యలు, ఆ ఇద్దరు అన్నయ్యలకు ఇద్దరు అమ్మాయిలు. ఆ ఇద్దరిలో ఎవరినో ఒకరిని తన కోడలుగా చేసుకోవాలని రాజేశ్వరి తాపత్రయం. అదే విషయాన్ని తన భర్తకు కొడుక్కి చెప్తే వాళ్ళు కూడా సరేనన్నారు. మధు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవడంతో ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం దొరికింది. ఇక మధుకు పెళ్లి చేస్తే ఒక పని అయిపోతుందనుకున్నారు రాజేశ్వరి సురేందర్లు. ఆ విషయమే భోజనాల దగ్గర మాట్లాడుకుంటున్నారు. పావుగంట తర్వాత మధు ప్రయాణం నిర్ణయమైంది. బేగంపేట విమానాశ్రయం. మధుని రిసీవ్ చేసుకున్నాడు రాజశేఖర్. అతనితో పాటు శిల్ప కూడా వచ్చింది. శిల్పను చూడగానే తనున్నది అమెరికాలోనా లేక ఇండియాలోనా అని ఆశ్చర్యపోయాడు మధు. చక్కగా తెలుగింటి ఆడపడుచులా లంగా ఓణీతో రెండు జడలు వేసుకుని కనిపిస్తుందనుకున్నాడు. కానీ Shilpa tight jeans pant T shirt వేసుకుంది. బాబ్డ్ హెయిర్, ఫుల్గా లిప్స్టిక్ వేసుకుని విదేశీ అమ్మాయిలా కనిపించేసరికి శిల్పకి యాభై మార్కులు కట్ అనుకున్నాడు మనసులో. కారులో జగద్గిరిగుట్టకు బయలుదేరారు. దారిలో శిల్ప వచ్చిరాని ఇంగ్లీష్లో లొడాలొడా వాగడం మధుకు నచ్చలేదు. చక్కగా తెలుగులో మాట్లాడొచ్చు కదా అనుకున్నాడు. అరగంటలో ఇల్లు చేరుకున్నారు. వాకిట్లో వారి కోసం వరలక్ష్మి ఎదురుచూస్తూ నిలబడింది. కారులో నుండి దిగొస్తున్న మధును, అతని పక్కనే నడిచొస్తున్న తన కూతుర్ను చూసి ఎంత బాగుంది జంట అనుకుంది మనసులో. రామధు, అమ్మ నాన్న క్షేమమే కదా అంటూ ఆప్యాయంగా ఆహ్వానించింది వరలక్ష్మి. హా, బాగున్నా అత్తయ్య అన్నాడు మధు లోపలికి అడుగు పెడుతూ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత. శిల్ప, బావకు స్నానానికి నీళ్లు పెట్టు అన్నాడు రాజశేఖర్ కూతురుతో. అలాగే నాన్న, నువ్వు రా బావా అంటూ చొరవగా మధు చేయిని అందుకుంది శిల్ప. సుతిమెత్తగా ఉందామె చేయి. నేను వస్తాను కానీ ముందు నువ్వు వెళ్ళు అన్నాడు ఆమె చేయిని సున్నితంగా వదిలించుకుంటూ. అతను వరండాలోకి తల తుడుచుకుంటూ వస్తుండగా అతను ఢీకొట్టింది శిల్ప. ఆమె అందాలు అతన్ని మెత్తగా తాకాయి. కావాలని తాకిందో కాకతాళీయంగా తాకిందో అర్థం కాలేదు మధుకు. సారీ బావా, చూసుకోలేదు అంటూ లోపలికి పరిగెత్తింది శిల్ప. భోజనం చేశాక కొద్దిసేపటికి పడగదిలో నడుము వాల్చాడు మధు. అలా పడుకున్న కొద్దిసేపటికి నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో బావా అంటూ శిల్ప పడగదిలోకి వచ్చింది. నిద్రపోతున్న మధుని చూసి దగ్గరకు వచ్చి బావా అని పిలిచింది వంగుతూ.
నిద్ర మేల్కొని మధు కళ్ళు తెరిచాడు. తన ముఖానికి దగ్గరగా కనిపించాయి ఆమె టీషర్ట్లోని అందాలు. యథేచ్ఛగా కనిపిస్తున్న మరదలి అందాలను ఒక క్షణం చూసి లేచి కూర్చున్నాడు. బావా, నాన్న రమ్మంటున్నారు అంది శిల్ప. సరే వస్తున్నాను పద అంటూ లేవబోయాడు. రమ్మన్నది ఇప్పుడు కాదు, ఇంకో రెండు గంటలకు. ఎక్కడికో తెలుసా? బాలానగర్లోని మా ఫ్యాక్టరీకి అంటూ మంచం మీద అతని పక్కనే కూర్చుంది. అలా కూర్చుంటున్నప్పుడు అతని భుజానికి ఆమె భుజం తాకింది. మరదలి చొరవకు ఆశ్చర్యపడ్డాడు. ఇంకేం చేస్తుందో చూద్దాం అనుకున్నాడు. బావా, నా కోసం అమెరికా నుండి ఏం తెచ్చావు? ప్యాంట్ టీషర్ట్ మాత్రం తేలేదు నవ్వుతూ అన్నాడు. మరేం తెచ్చావు? ఆసక్తిగా అడిగింది శిల్ప. నువ్వు ఊహించిందే తెచ్చాను, కానీ అది నీకు ఇవ్వను. ఏం తెచ్చావు బావా చెప్పు అంటూ అతని మంచం మీదకు తోహేసి అతని మీద పడింది. అలా చేస్తుందని ఊహించిన మధు ఆమె ప్రవర్తనకు ఆశ్చర్యపోయాడు. అతని ఛాతీపైన మెత్తగా నలిగిపోతున్న ఆమె టీషర్ట్లోని అందాలు. ఏమిటి శిల్ప ఇది? ఆమె తన మీద నుంచి పక్కకు తోస్తున్నాడు మధు. అమెరికా నుంచి వచ్చావు, చూడగానే అల్లుకుపోతావు అనుకున్నాను. ఇదేంటి మీద పడ్డా పక్కకు తోహేస్తున్నావు? ఏ నేను అందంగా లేనా? ఉక్రోషంగా అంది శిల్ప. అజంతా శిల్పంలా ఉన్నావు, నువ్వందంగా లేవని ఎవరన్నారు? మరైతే నన్ను ఎందుకు పక్క తోసావు? పెళ్లి కాకుండా ఇలా దగ్గర అవడం నాకు ఇష్టం లేదు. ఆ మాట అనాల్సింది నేను, నువ్వు కాదు. ఎలాగూ మనం కాబోయే భార్యాభర్తలమేగా అంటూ అతను ముద్దు పెట్టుకుంది. మనం కాబోయే భార్యాభర్తలమని ఎవరన్నారు అంటూ ఆమెకు దూరంగా జరిగి కూర్చున్నాడు మధు. అమెరికాలో ఉంటున్నావు, ఆడపిల్ల దగ్గరకు వస్తే నీతి సూత్రాలు వలిస్తూ కూర్చుంటున్నావంటే నిజంగా నువ్వు అంటూ ఉడికించింది అతన్ని. ఆ మాటతో కోపం వచ్చింది మధుకు. వెంటనే తుఫాన్లో శిల్పను వాటేసుకుని అందిన చోటల్లా ముద్దులు పెడుతూ పెదవులతో ఆమె పెదవులను మూసి ఊపిరాడకుండా హత్తుకున్నాడు. అతని చేతులు ఆమె శరీరం మీద నాట్యం చేయసాగాయి. బావా అంటూ అల్లుకుపోసాగింది. కొద్దిసేపు బిగ్గౌగిల్లో బంధించన్నాడు. మొదటి కలయిక మధురాతి మధురంగా జీవితాంతం గుర్తుండిపోయేలా ఉండాలనేదే నా కోరిక. అంతేకాని ఇలా కక్కుర్తిపడ్డం నాకు ఇష్టం లేదు అంటూ లేచి గదిలోంచి బయటకు వెళ్ళిపోయాడు. ఆశ్చర్యంగా మధు వంక చూస్తూ ఉండిపోయింది శిల్ప. బావ రెచ్చిపోతాడు అనుకుంటే నీతి సూత్రాలు చెబుతున్నాడేంటి అనుకుంది. తన అందం చూపించే బావను ఆకట్టుకోవాలని ఆశపడ్డ శిల్పకు నిరాశ ఎదురైంది. ఆ సాయంత్రమే ఆ ఇంటి నుండి సిరిసిల్లకు బయలుదేరాడు మధు. సిరిసిల్ల చేరేసరికి చీకటయింది. సన్నగా వర్షం పడుతోంది. మధు తలుపులు టకటకమని బాదాడు. కొద్దిసేపటికి తలుపులు తెరుచుకున్నాయి. ఈ వర్షంలో తమ ఇంటికి వచ్చిందెవరా అని విసుగ్గా తలుపులు తెరిచిన మానసకు ఎదురుగా మధు కనిపించేసరికి ఆశ్చర్యపోయి అలానే చూస్తుండిపోయింది. అమెరికాలో ఉంటున్న బావ ఫోన్ కూడా చేయకుండా సడన్గా ఎలా వచ్చాడబ్బా అని ఆలోచనలో మునిగిపోయింది మానస.
ఏం మరదలి పిల్ల, లోపలికి రానియవా అంటూ చొరవగా ఆమెను రాసుకుంటూ లోపలికొచ్చాడు. మావయ్య అంటూ అటు ఇటు చూస్తున్న మధును ఉద్దేశించి, అమ్మా నాన్నలు పెళ్ళికని వేములవాడ వెళ్ళారు అంది అతని చేతిలోంచి సూట్ కేసుని తీసుకుంటూ. ఎప్పుడొస్తారు? రేపు మధ్యాహ్నం వస్తామని చెప్పారు అంది అతనికి లుంగీని అందిస్తూ. అయితే ఈ రాత్రంతా మన ఇద్దరమేనన్నమాట ఆమె కళ్ళల్లోకి చూసన్నాడు మధు. చటుక్కున చూపు పక్క తిప్పుకుంది మానస. మానస చకచకా వంట పూర్తి చేసింది. ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయసాగారు. భోజనం చేస్తున్నంతసేపు మానసను పరిశీలించాడు. పొరపాటును కూడా తన శరీరాన్ని కనిపించకుండా జాగ్రత్త పడడం గమనించాడు. లంగావోణీలో ముద్దబంతి పువ్వులా ముద్దుగా ఉన్న మానసను మురిపంగా చూసుకుంటూ భోజనం చేయసాగాడు. వేరువేరు గదుల్లో పడకలు వేసింది మానస. గుడ్ నైట్ బావా అంటూ వేరే గదిలో పడుకుంది. పక్క గదిలో ఉన్న మధుకు నిద్ర పట్టడం లేదు. టైం చూసుకున్నాడు. సమయం పన్నెండు దాటింది. మెల్లగా లేచి మానసున్న గది తలుపులు తట్టాడు. కొద్దిసేపటికి తలుపులు తెరుచుకున్నాయి. ఎదురుగా ఉన్న మధును చూసి, ఏం కావాలి బావా అంది ఆవలిస్తూ. నువ్వే కావాలి అంటూ గబుక్కున మానసను కౌగిలించుకున్నాడు. ఛీ వదులు బావా అంటూ అతను నెట్టింది. ప్లీజ్ ఒక్కసారి అంటూ మంచం దగ్గరికి ఎత్తుకుపోయాడు. మానస గింజుకుంది. మంచం మీద పడేశాడు. బావా మర్యాదగా చెప్తున్నాను, ముందు మీరు బయటకు వెళ్ళండి అంటూ లేచి నిలబడింది మంచం మీద. బావనే కదా అంటూ కౌగిలించుకోబోయాడు. బావైతే మాత్రం ఒప్పుకోవాలా? అలాంటి ఆశలేం పెట్టుకోకండి అంటూ బయటకు వెళ్ళిపోయింది. మానస ఎందుకీ నస, ఒక్కసారి అంటున్నాగా అంటూ ఆమెను కౌగిట్లో బంధించాడు. బావా ఇలాంటివి నాకు ఇష్టం లేదు, నన్ను వదిలిపెట్టండి అంటూ గింజుకోసాగింది. ఏ నేనంటే ఇష్టం లేదా అంటూ ముఖంపైన ముద్దు పెట్టుకోబోయాడు. బావా ప్లీజ్ అంటూ అతను బలంగా నెట్టింది. కిందకి దిగి అటు ఇటు చూసి ఏం కనిపించకపోయేసరికి మూలకున్న చీపురు కట్టను అందుకుంది. ఆ దృశ్యాన్ని చూసి పకపకా నవ్వాడు మధు. భేష్, కాబోయే భర్తను సంతోషపెట్టడం పోయి చీపురుతో సత్కారం చేయబోతున్న మరదలు గారు, కంగ్రాట్స్, మీ రుద్రావతారాన్ని ఆపుతారా? నీకు నిజం చెప్పాలి అంటూ నవ్వుతున్న బావను ఆశ్చర్యంగా చూడసాగింది మానస. బావా అంటూ చీపురు కట్ట నేలపైన విసిరికొట్టింది. పిచ్చి మరదలా, నా పరీక్షలో నువ్వే గెలిచావు, కంగ్రాట్స్ అంటూ ఆమె చేతిలో చెయ్యి వేసి నొక్కూపుతూ అన్నాడు మధు. పరీక్ష ఏంటి బావా అంటూ మంచం మీద కూర్చుంది మానస. మధు ఆమె పక్కనే కూర్చుని, నా కాబోయే భార్యను పరీక్షించాను అంతే, అంతేకాని నువ్వు అనుకుంటున్నట్టుగా నేను విలన్ని కాదు మరదలా అన్నాడు నవ్వుతూ. బావా, అమెరికాలో ఉంటున్న మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? నమ్మలేనట్టుగా అన్నది మానస. అందుకే వచ్చాను మరదలా అన్నాడు మధు. నిజమా? నువ్వు చీపురు కట్ట పట్టుకుని నన్ను బాధాలనుకున్నంత నిజం.
సారీ బావా, నేను అలా చేసుండకూడదు నొచ్చుకుంటూ అంది. అలా చేయబట్టే నాకు నచ్చావు పిల్ల అని మనసులో అనుకుని, పర్వాలేదు మరదలా, ఆ మాత్రం బెట్టు చూపించాల్సిందే అంటూ మెచ్చుకున్నాడు. ముసిముసిగా నవ్వింది మానస. మిగతా విషయాలు రేపు అత్తమామలు వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం, గుడ్ నైట్ అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. సంతోషాన్ని గుండెల నిండా నింపుకొని మధు వెళ్ళిన వైపే చూస్తూ తనకు బావతో పెళ్ళా అంటూ ఆనందంతో తేలిపోయింది మానస. శోభనం గదిలో మానస కోసం ఎదురు చూస్తున్నాడు మధు. తలుపులు తెరుచుకుని పాల గ్లాసుతో వచ్చింది మానస. మానసను చూడగానే వెంటనే లేచి పరుగున వెళ్ళి పాల గ్లాసును అందుకోపోయాడు. బావ ఆత్రాన్ని చూసి మానస కంగారు పడింది. భార్యను మంచం దగ్గరికి నడిపించుకుంటూ వచ్చి పాల గ్లాసును పక్కన పెట్టి ఆమె భుజాలను పట్టుకుని దగ్గరే తీసుకుంటూ మంచం మీద వాలిపోయాడు. సిగ్గుతో రెండు చేతులతో ముఖాన్ని కప్పుకుంది మానస. సిగ్గుపడితే భలే అందంగా ఉంటావు పిల్ల అంటూ ఆమె రెండు చేతులను తీసేసి ఆమె పెదవులపై పెదవులు ఆనించాడు. సిగ్గుపడితేనే అందంగా ఉంటాను తప్ప మామూలుగా అందంగా ఉండనా అంది అతని వీపు మీద చేతులు వేసి. అందానికి అందం నువ్వు, అందుకే ఏరుకోరు చేసుకున్నాను. నాకన్నా శిల్ప అందంగా ఉంటుంది కదా, దాన్నెందుకు చేసుకోలేదు అని అడిగింది మానస. శిల్ప నీకన్నా అందగత్తే కాదన్ను, కానీ ఆ అందం మనసు గంధం లేని కాగిత పువ్వు లాంటిది. అలాంటిదే శిల్ప. మరి నేను అంది అతని మీసాలు పట్టులాగుతూ. సంస్కార సుగంధమన్న మల్లె మొగ్గవు నువ్వు, అందుకే నాకు నచ్చావు అంటూ ఆమె ఇంకేం మాట్లాడకుండా ఆమె పెదవులను తన పెదవులతో మూసేశాడు. అప్రయత్నంగా అతని వీపు మీద ఆమె చేతులు బిగుసుకున్నాయి. ఇద్దరు శ్వాసలు క్రమంగా వేడెక్కసాగాయి. భారంగా కనురెప్పలు సగానికి పైగా మూసుకుపోయాయి ఆమెకు. మెల్లమెల్లగా ఆమె ఒంటి మీదున్న బట్టలను ఒక్కొక్కటిగా వేరు చేస్తుంటే సిగ్గుతో బిగదీసుకుపోతున్న మానస శరీరం అతనికి మరింత మోహాన్ని కలిగించింది. శిల్పకు మానసుకు ఎంత తేడా! కోరకుండానే అందాన్ని యథేచ్ఛగా ఆరబోసే శిల్పకు, భర్తకు కూడా తన శరీరాన్ని చూపించడంలో సిగ్గుపడుతున్న మానసుకు ఎంత భేదం అని మనసులో అనుకుంటూ ఆమెను పూర్తిగా నగ్నంగా చేశాడు. సిగ్గుతో సిగ్గుల మొగ్గై ముడుచుకుపోయింది. బంగారం పోతపోసిన విగ్రహంలా మెరిసిపోతున్న భార్య అందాలను చూసి ఆవేశం కట్టలు తెంచుకుంది. మధు ఆత్రంగా ఆమె పక్కన చేరి దొరికిన చోటల్లా ముద్దులు పెడుతూ చేతులతో ఆమె శరీరాన్నంతా పట్టుపట్టసాగాడు. అతడి నొక్కులకు ముద్దులకు ఆమె శరీరం తియ్యగా మూలుగుతోంది. ఆమెకి ఏదో కావాలనిపించసాగింది. ఎప్పుడూ ఎరగని వింతది. ఆ ప్రయత్నంలో అప్రయత్నంగానే అతని గుండెలకే సదుముకుంది. ఆమెకేం కావాలో అర్థమైనట్టు పెదవులతో ఆమె సున్నితమైన సుందరమైన ఆమె మెత్త మెత్తని సోకులు మెత్తదనాన్ని బట్టి లాగసాగాడు. ముద్దులు పెడుతూ ఆమె గిలిగింతలు కలిగేట్టు చేయసాగాడు. అతని చేతులు ఎక్కడెక్కడో కదలసాగాయి. అతని చేష్టలకు ఆమె శరీరం ఎగిరెగిరి పడసాగింది.
తీయని బాధతో మెలికలు తిరిగిపోతుంది మానస. క్రమంగా ఇద్దరూ వేడెక్కిపోయారు. ముద్దులతో తడిసిపోసాగింది. అతని వేడి ఊపిరి తగిలి ఆమె శరీరం వెన్నలా కరిగిపోసాగింది. గదిలో ఏసీ ఉన్నా కూడా ఇద్దరిలో చెమటలు. ఏ, నేను నీకు నచ్చానా? నడుము మడతను సుతారంగా నరుకుతూ అడిగాడు మధు. నచ్చబట్టే కదా పెళ్ళాడింది అంది అతను తన కేసు చదువుకుంటూ. ఆమె ఒత్తిడికి అతనిలో కోరిక ఉవ్వెత్తున లేచి విజృంభించాడు. అతని ధాటికి చిగురుటాకులా కంపించిపోసాగింది ఆమె లేలేత శరీరం. ఇద్దరిలో ఆవేశం కట్టలు తెంచుకోవడంతో మంచం అదిరిపోయింది. ఆ రాత్రి కమ్మగా కరిగిపోసాగింది వారి మధ్య. శిల్పకు అర్థం కానిదొక్కటే, బావ తన కాదని తనకన్నా అందంలోనూ ఆస్తిలోనూ చదువులోనూ తక్కువన్న మానసను ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు? ఎంత ఆలోచించినా సమాధానం దొరకలేదు శిల్పకు. ఆమెకే కాదు, రాజశేఖర్ వరలక్ష్ములకు కూడా మధు శిల్పను ఎందుకు కాదన్నాడో అర్థం కాలేదు. మధుకు కావాల్సింది అందమొక్కటే కాదని, అందమైన మనసు కూడా కావాలని కోరుకున్నాడని వారికి తెలిసే అవకాశమే లేదు. ఎందుకంటే మధు అమెరికాలో సెటిల్ అయ్యాడు కాబట్టి. Please like, share, subscribe to our channel. Thank you.